గురుగారు, తదుపరి రాసినటువంటి కన్యారాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలియచేయండి.
కన్యారాశి వారికి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ఏకాగ్రత మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. కృషికి తగిన ప్రతిఫలాలు ఉంటాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు చేయకండి. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. పనులు ప్రారంభించడానికి ముందు ప్రణాళికలను సిద్ధం చేసుకునే క్రమంలో ఎంత సమయాన్నైనా వెచ్చించండి. దగ్గర వారితో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సౌమ్యంగా వ్యవహరించాలి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి. వ్యాపారంలో అనుభవంతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. చెడు ఎక్కువగా ఊహించవద్దు. ఉన్నత స్థితికి చేరడానికి అవసరమైన కార్యాచరణను సిద్ధం చేస్తూ మంచిని ఎక్కువగా ఊహించండి. ముందుగా నిర్ణయించిన విధంగానే ప్రణాళికాబద్ధంగా పనులు చేయటం మంచిది. కావాలంటే ప్రణాళికలు సిద్ధం చేయడానికి కొంత సమయాన్ని కేటాయించుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. పెద్దలు మీ కృషిని గుర్తిస్తారు. విశ్వాసంతో ఆలోచించడం ద్వారా వృత్తిలో నైపుణ్యం లభిస్తుంది. సంతృప్తికరమైన ప్రతిఫలం వెంటనే ఉంటుంది. ప్రతి విషయాన్ని లోతుగా చూడొద్దు. ఉద్యోగంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. తోటి ఉద్యోగస్తులతో శాంతంగా వ్యవహరించండి. తగినంత సహాయం సహకారం పొందండి. వారాంతంలో శక్తియుక్తులు పెరుగుతాయి. సంతోషకరమైన వార్తలు వింటారు.
గురుగారు, కన్యారాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం ద్వారా శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుడు పంచమంలో ఉన్నారు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, కన్యారాశి వారు ఏమి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పించండి.